ఇలాంటి డిజైన్ మీరు కూడా డ్రా చేయాలనుకుంటున్నారా? ఇలా బ్యాక్ వచ్చేసి scalap design, trendy design అనమాట. ఇలా వచ్చేసింది. హుక్స్ పెట్టాను నేను, నాడలు కూడా పెట్టేసుకోవచ్చు, అది మన ఇష్టం, మన చాయిస్ అనమాట. ఇలా హ్యాండ్స్ కూడా స్కాలప్ ఇచ్చాను, ఫ్రంట్ పార్ట్లో కూడా స్కాలప్ ఇచ్చాను. అది వేరే వీడియో అయితే షేర్ చేశాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, అర్థమవుతుంది బాగా. Hi friends, welcome back to our channel. ఇలా బ్యాక్ పార్ట్ని మనం డ్రా చేశాను. ఈ వీడియో అయితే మీకు షేర్ చేశాను కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ స్కాలప్ని ఎలా డ్రా చేసేది అయితే చూపిస్తాను. ఇలా క్యాన్వాస్ పేపర్ అయితే మనం యూజ్ చేసేది ఉంటుంది కంపల్సరీ. ఈ నెక్ వచ్చేసి టెన్ అండ్ హాఫ్ లెంత్ ఉంది కదా, ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోండి పేపరు. ఇది వచ్చేసి సిక్స్ ఇంచెస్ వరకు విడ్త్ తీసుకున్నా నేను, అంటే ఫోర్ ఇంచెస్ వరకు విడ్త్ ఉంది, ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసేసుకున్నా. ఇలా పావించి మనము బ్యాక్ పార్ట్లో ఎలా అయితే డ్రా చేసామో సేమ్ అలానే డ్రా చేసేసుకోవాలి. ఈ డ్రా చేసిన ఈ లైన్ విడిచిపెట్టి దాన్ని మనం ఫోర్ ఇంచెస్ వరకు విడ్త్ తీసుకోవాలి. లైన్ ఇక్కడికి విడిచాలన్నమాట. ఇది ఇది విడిచేసి దీ ఇక్కడ లైన్ నుంచి డ్రా చేసుకుంటాం కదా, కింద వచ్చేసి త్రీ అండ్ హాఫ్ పెట్టాం కదా లెంత్. ఇది బోర్డ్ నెక్ కిందకి ఇలా వచ్చేస్తుంది మనకు. ఇది ఈ లైన్ డ్రా చేసేయాలన్నమాట. ఎంత ఉంది, three and half. Three and హాఫ్కి marking పెట్టేసుకొని ఇలా డ్రా చేయాలి. ఈ రెండింటిని బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడి నుంచి చూడండి, మనకు ఎంత అయితే లెంత్ పెట్టామో back length ten and half పెట్టాను కదా నేను, ఈ టెన్ అండ్ హాఫ్కి ఇలా మార్కింగ్ వేసేసుకోవాలి. నేనైతే చిన్న సైజే కాబట్టి త్రీ ఇంచెస్ తీసుకున్నా, అది కొంచెం పెద్ద సైజ్ అనుకోండి త్రీ అండ్ హాఫ్ కూడా తీసేసుకోవచ్చు. ఇక్కడ నుంచి ముక్కాలు ఇంచెస్ వరకు నేను కిందికి డ్రా చేయాలనుకుంటున్నా. చూడండి, ఇక్కడ నుంచి త్రీ ఇంచెస్ అనమాట. త్రీ అండ్ హాఫ్ కూడా పెట్టేసుకోవచ్చు విడ్త్ ఎక్కువ కావాలా అనుకుంటే గిన. నేను చిన్న సైజే కాబట్టి బ్లౌజు త్రీ ఇంచెస్ వరకు విడ్త్ తీసుకున్నా. ఇలా ఇది కూడా ఒక బాక్స్ షేప్లో డ్రా చేసిన తర్వాత కింది నుంచి టూ ఇంచెస్ లైన్ నుంచి ఒక పావు ఇంచి నేను అవతలకి పెట్టేశాను. చూడండి, లైన్ అవతలకి ఇలా డ్రా చేయాలనుకుంటున్నా డిజైను ఇలా కరువులాగా డ్రా చేసి ఈ మూల నుంచి ఇక్కడికి లైన్ డ్రా చేయాలన్నమాట. ఇలా ఇప్పుడు ఇది కొంచెం కరువులాగా నేను ఇలా స్ట్రైట్ కాకుండా ఇలా తీసాను అనమాట. మనము ఈ విడ్త్ సరిపోలేదు అనుకుంటే ఇంకొంచెం ఒక హాఫ్ ఇంచు పావు ఇంచు వరకు ఇలా నేను పైకి డ్రా చేశాను చూడండి. దీని లోపల నుంచి ఈ లోపలికి ఇలా వస్తే విడ్త్ తక్కువ అవుతుంది అనుకుంటే ఇక్కడ నుంచి డ్రా చేసేసుకోవచ్చు మనం.
ఇలా scalap design ఇలా డ్రా చేసేసుకోవచ్చు అనమాట. ఒక మూత లాంటిది ఉంటే మీ దగ్గర ఈ మోటు నుంచి ఇక్కడికి స్కాలప్ లాగా ఇలా డ్రా చేశాను అనమాట. నేను లైన్ ఒక పావించే పెట్టాను కదా ఫ్రెండ్స్, అది విడ్త్ తక్కువ ఉందని చెప్పేసి నేను పైకి డ్రా చేశాను, స్కాలప్ బాగా వచ్చేస్తుందని చెప్పి. మరీ ఆ లైన్ లోపలనే గీసేసామనుకోండి అంత డిజైన్ రాదు, అందుకని చెప్పేసి ఒక హాఫ్ ఇంచ్ వరకు విడ్త్ అయితే తీసేసుకోవాలి నార్మల్గా. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వరకు స్ట్రైట్గానే ఉంచాలన్నమాట మనకి, ఎందుకంటే కుట్టేటప్పటికి సరిపోతుంది, కుట్టేటప్పుడు సరిపోతుంది కదా. ఇప్పుడు ఈ మూడు వచ్చేసాయి కదా మనకు, ఇక్కడ కరువులాగా వచ్చేసింది. ఇక్కడ ఒక మూడు నుంచి ఒకటి పావు నుంచి ఒకటిన్నర వరకు తీసేసుకోవచ్చు. ఇక్కడ కూడా వన్ ఇంచ్ వరకు ఇలా స్ట్రైట్గా తీసేసుకొని మీకు బోట్ నెక్ ఇలా కరువు స్కేల్ తోటి అయితే బాగా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. మామూలుగా హ్యాండ్ తోటైనా మనము ఈ డాట్స్ పెట్టాం కదా, డాట్స్కి ఇలా రౌండ్గా డ్రా చేసేది ఉంటుంది. చూడండి పర్ఫెక్ట్గా వచ్చింది కదా, బోట్ షేప్లో రావాలన్నమాట. ఇప్పుడు మనము ఇలా డ్రా చేసాం కదా మొత్తము. ఇప్పుడు వచ్చేసి ఈ హాఫ్ ఇంచ్ వరకు ఇలా మనం కుట్టేది ఉంటుంది. ఈ కుట్టు ఇక్కడి నుంచి కుట్టేది ఉంటుంది. మనము ఒక పావు ఇంచు హాఫ్ ఇంచు కుడతాం కదా, మళ్ళీ వన్ ఇంచు ఎక్స్ట్రా తీసేసుకోవాలి. వన్ ఇంచు ముక్కాలు ఇంచు వరకైనా ఇలా పేపర్ ఎక్స్ట్రా తీసేసుకొని కట్ చేసుకోవాలన్నమాట. ఇలా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అర్థమవుతుంది. లేకపోతే మీకు స్కిప్ చేస్తే అర్థం కాదనమాట. ఇది ఎలా డ్రా చేసేది, ఎలా కటింగ్ చేసేది కూడా మీకు చిన్న చిన్న టిప్స్ అయితే యూజ్ అవుతాయి లాస్ట్ వరకు వీడియోలో, ఓకేనా. ఇలా డ్రా చేస్తాం కదా హ్యాండ్ తోటి, మనం డ్రా డ్రాప్ డ్రాప్ చేసాం కదా, ఈ డ్రాప్ను కలిపేసేసుకొని ఇలా కటింగ్ చేసేది ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇలా కట్ చేయకుండా మనం తీసుకోవాలన్నమాట. ఇప్పుడు కటింగ్లో చూపిస్తాను చూడండి. ఇది ఇడిచిపెట్టేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు అంతా మొత్తం డ్రా చేసిన తర్వాత కటింగ్ చేసేది ఉంటుంది. కాలు ఇంచు వరకు అయితే ముక్కాలు ఇంచు వరకు మనం తీసేసుకోవచ్చు. వన్ ఇంచు నుంచి ముక్కాలు ఇంచు వరకు ఎక్స్ట్రా పేపర్ తీసేసుకోవచ్చు అనమాట. ఇలా వచ్చింది కదా. ఇప్పుడు మనము ఈ షేప్ ఎలా గీసామో లోపల కూడా కటింగ్ అయితే చేసేది ఉంటుంది. ఫస్ట్ బోర్డ్ షేప్ను కట్ చేస్తున్నా చూడండి. ఫస్ట్ ఇది కట్ చేసుకుంటే మనకు ఇక్కడ కింద ఈజీగా ఉంటుంది అనమాట. ఇది చూడండి లైన్ గీసాను కదా, ఇది ఇలా మనం కట్ చేయడం వలన మనకు పేపర్ క్యాన్వాస్ బాగా లైనింగ్ మీద పెట్టినప్పుడు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది, వెడల్పు లేకుండా నెక్. ఇలా స్కాలప్ను కూడా మనము ఈ మోటు వరకు డ్రా చేసామో అక్కడి వరకు మోటు పర్ఫెక్ట్గా చిన్నగా అయినా కట్ చేయండి మెల్లగా బిగినర్స్. ఇది కొంచెం అటు ఇటు అయిందనుకోండి షేప్ మారిపోతుంది, అందుకని చెప్పి మెల్లగా అయితే కట్ చేసుకోండి. కట్ చేసేటప్పుడు సిజరు చిన్నదైనా తీసేసుకోండి, పెద్దది మీ కటింగ్లోకి రాకపోతే. ఇప్పుడు షైనింగ్ ఉన్నది లైనింగ్ వైపు పెట్టేసుకొని ఐరన్ అయితే చేసేసుకోవాలి. ఎదురెదురుగా పెట్టుకోవాలన్నమాట. ఎక్కువ కొంచెం హీట్ ఎక్కువ పెడితేనే మనకు అతుక్కుంటుంది. ఇవి ఎక్కడైతే కట్స్ పెట్టి ఉంటామో మనము ఆ కట్స్ అమ్మటి మనము ఐరన్ చేసేసుకోవాలి. ఇలా ఎదురెదురుగా పెట్టేసుకోవాలి, లేకపోతే గల్లా ఒక సైడే వచ్చేస్తుంది. బిగినర్స్ మళ్ళీ అటు ఇటు పెట్టామనుకోండి, ఇలా ఎదురెదురుగా పెట్టుకోవాలన్నమాట. బ్యాక్ పార్ట్ ఓపెన్ ఉంది కాబట్టి ఎదురెదురుగా పెట్టుకొని నేనైతే ఒక కుట్టు వేసేసాను. లైనింగ్ మీద ఒక కుట్టు వేసాను అనమాట. ఈ కుట్టు వేసుకోవడం వల్ల ఏంటంటే మనకు కొంచెం ఊడకుండా ఉంటుంది. ఇది రైట్ సైడు పైకి పెట్టేసుకోవాలి మెయిన్ క్లాత్, దానిపైన లైనింగ్ పెట్టేసుకోవాలి. నేనైతే ఒకటైతే చూపిస్తాను చూడండి, రెండోది కూడా సేమ్ అలానే కుట్టేసుకోండి. నేను హాఫ్ ఇంచ్ లైన్ గీసాను కదా, ఆ లైన్ అమ్మటి ఇలా కుట్టేసుకుంటూ రావాలి. ఈ మోటు వరకు ఇలా కుట్టేసుకుంటూ రావాలి. ఈ మోటు దగ్గర నిడిల్ కింది పెట్టేసుకొని మళ్ళీ ఇలా తిప్పేసుకొని మళ్ళీ ఈ scalap డిజైన్ను ఇలా కుట్టుకుంటూ రావాలి. కొంచెం మెల్లగా కుట్టండి, ఇలా సర్దేసుకుంటూ. నేనైతే క్యాన్వాస్ పేపర్ టచ్ అయ్యేటట్టే నేను కుట్టు కుట్టానండి, ఎందుకంటే scalap design కూడా కొంచెం వెడల్పు పెట్టాను కదా. మనకు ఈ ఈ పేపర్ క్యాన్వాస్ కూడా మనకు యాడ్ అవుతూ ఉంటే రెండు క్లా ఈ లైనింగు ఈ పేపరు మంచిగా వచ్చేస్తుంది షేపు. క్యాన్వాస్ పేపర్ని పైన లాస్ట్ కుట్టండి, ఎక్కువ పెట్టకుండా క్యాన్వాస్ పేపర్ కుడితే మనకు నీట్ ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ మోటును నిడిలు కింది పెట్టేసుకొని ఇలా ఒక హాఫ్ ఇంచ్ కిందికి చూడండి, ఇలా కుట్టాలన్నమాట. ఇది షేప్ కుట్టిన తర్వాత పిన్స్ అయితే పెట్టుకోండి ఫస్ట్ కుట్టేటప్పుడు. ఇప్పుడు దీనమ్మటి మనము కింద కుట్టాం కాబట్టి హాఫ్ ఇంచ్ ఖర్చు వచ్చేస్తుంది కదా, పావు ఇంచ్ అలాగా. కట్ చేసేటప్పుడు మాత్రం మనం ఖర్చు వదులుకొని ఇలా కట్ చేసుకోవాలి. అంటే కుట్టు దగ్గరికి కట్ చేయొద్దు, కుట్టు కట్ అయితే మనకు షేపు షేప్ అవుట్ అవుతుంది అనమాట. మనం ఒక పావించి ఖర్చు కంపల్సరీ అయితే యువతలకి కట్ చేసుకోవాలి. ఈ మోట్లు వచ్చేసి ఈ ఎక్కడైతే కుట్టు కుట్టామో కుట్టు కట్టు కాకుండా ఇలా చిన్న చిన్న కట్స్ అయితే ఇచ్చేసుకోవాలి.
ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఇలా ఫింగర్స్ తోటి ఇలా స్కాలప్ ఉంటుంది కదా, దాన్ని మూడు ఉన్నాయి కదా, ఈ మూడు ఇలా చిన్నగా చూడండి. ఇక్కడ కొంచెం కటింగ్ మూటు ఉంది కదా, అది కొంచెం కట్ చేశాను, ఎందుకంటే కొంచెం బాగా తిరుగుతుంది అనమాట ఇలా కట్ చేయడం వల్ల. ఇప్పుడు ఐరన్ అయినా చేసేసుకోవచ్చు మనం. ఇలా నేనైతే ఐరన్ చేయకుండానే ఇలా ఫింగర్స్ తోటి ఇలా అంతా సెట్ చేశాను ఫ్రెండ్స్. దీనిపైనుంచి ఒక స్టిచ్చింగ్ అయితే వేసేస్తున్నా నేను, ఎందుకంటే నీట్ ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది మనకు. ఇలా ఈ స్కాలప్ని కొంచెం చూడండి, ఇలా ఫింగర్స్ తోటి ఇలా రౌండ్గా తిప్పేసుకుంటూ కుట్టాలి మెల్లగా. ఈ మూడు దగ్గర నీడిల్ కిందికి పెట్టేసుకొని స్టాప్ చేసేసుకొని ఇలా కుట్టేసుకోవాలన్నమాట. ఇలా కుట్టేసుకుంటూ రావాలి మొత్తము ఇలానే. ఇలా ఇప్పుడు ఇలా కుట్టాం కదా, ఇక్కడ తిప్పేసుకొని ఈ బోట్ నెక్ కూడా స్టిచ్ చేసుకుంటూ రావాలి. క్యాన్వాస్ పేపర్ యూజ్ చేయడం వల్ల మనకు లోపలైతే నీట్ ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది ఇలా పైన ఒక స్టిచ్ వేయడం వలన. ఇప్పుడు ఈ లైనింగ్ని యాడ్ చేసేసుకోవాలి. అంత కుట్టిన తర్వాత ఇలా వచ్చేస్తుంది చూడండి. నచ్చితే మాత్రం లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇలా వచ్చింది బ్యాక్ పార్ట్. ఫ్రంట్ కూడా scalap design అయితే గీసాను. ఇలా వచ్చింది కదా. హుక్స్ కూడా పెట్టాను అనమాట. మీకు హుక్స్కి హుక్స్ పెట్టాను కదా, ఇది మీకు టైట్ అయింది అనుకోండి, ఒకవేళ మా పాపకైతే కరెక్ట్ సరిపోయింది, నాడలు పెట్టేసుకోవచ్చు టైట్ అయితేను. ఇలా ప్లస్ గుర్తు కానీ చంక దగ్గర మనం కటింగ్ బాగా చేస్తే ఇలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది బ్లౌజ్. ఎక్కడే కానీ ఫినిషింగ్ నీట్గా వచ్చింది, ఎక్కడ నీట్ లూజ్ అనేది రాకుండా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట బాడీ కొలతలతోటి. మీకు నచ్చితే మాత్రం లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Okay friends, bye.